హలో అండి, నేను మీ అనుష. మటన్ కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ అనేది టేస్టీగా కుదరాలన్నా, అలాగే ముక్క జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉండాలన్నా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ మటన్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ రెసిపీని అయితే చూసేద్దాము. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఒక కేజీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని సాల్ట్, నిమ్మరసం వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకున్నాను. ఈ మటన్ని కుక్ చేసుకోవడానికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఆ ప్రెషర్ కుక్కర్లో ఈ మటన్ అంతటిని వేసుకోవాలి. మనం ప్రెషర్ కుక్కర్లో అయితే తొందరగా అయితే కుక్ అవుతుంది. కావాలంటే బౌల్లో కూడా మనం కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని మటన్ని మూత పెట్టకుండా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూను పసుపు, అలాగే రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. కారం అనేది తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మటన్ అనేది తొందరగా కుక్ అవడానికి హాఫ్ టొమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. మటన్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేలా అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. మటన్ని ఇలా కుక్ చేసుకోవటం వల్ల ముక్క అనేది చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టి టేస్ట్గా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మటన్ని ఉడికించుకోవాలి. ఈ లోపల మటన్ ఉడికే లోపల మనము మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ తీసుకొని మిక్సర్ జార్లోకి ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. పొట్టు తీసుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. పది జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కడిగి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని మటన్ కర్రీకే కాకుండా చికెన్ కర్రీలోకైనా, అరటికాయ, వంకాయ, ఆలుగడ్డ ఇలా ఏ కర్రీలోకైనా వేసుకొని వండుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి mutton ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ mutton అనేది కుక్ అవ్వకపోతే మళ్ళీ రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నాకైతే mutton అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక four to five spoons oil అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ అనేటివి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. ఆనియన్స్ అనేటివి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఫైవ్ స్పూన్స్ వేసుకోవాలి. ఒక కేజీ muttonకి ఐదు స్పూన్ల మసాలా పేస్ట్ అయితే సరిగ్గా సరిపోతుంది. ఈ మసాలా పేస్ట్ని లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న mutton అంతా వేసుకోవాలి. ఇలా mutton అంతా ఒకసారి బాగా గరిటెతో కలుపుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని ఈ గ్రేవీని మీడియం ఫ్లేమ్లోనే ఒక five to ten minutes cook చేసుకోవాలి. గ్రేవీ అనేది బాగా కుక్ అయ్యి దగ్గర పడినప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను mutton masala కూడా వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా ఒకసారి కారము సాల్ట్ సరిపోయా లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కారం కూడా పావు టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ స్పైసెస్ ప్రకారం అయితే కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక five to ten minutes cook చేసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా తరిగి వేసుకొని గ్రేవీ అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడు స్టవ్ ఆపేసి పక్కన దించుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఈజీగా ఉండే mutton curry అయితే రెడీ అయిపోయింది. ఈ mutton కర్రీని రైస్లోకే కాదు, రాగి సంగటిలోకైనా, చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, వడ, పుల్కా ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా, బగారా రైస్లోకి సైడ్ డిష్గా అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీతో పాటు mutton కూడా చాలా బాగుంటుంది, అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి mutton కర్రీని ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. Thanks for watching.